ఏమేమి పువ్వొప్పునే గౌరమ్మ, ఏమేమి కాయొప్పునే గౌరమ్మ, గుమ్మడి పువ్వొప్పునే గౌరమ్మ, గుమ్మడి కాయొప్పునే గౌరమ్మ. ఈ గుమ్మడి పూలన్నీ మా కంపోస్ట్ బిన్లోంచి పెరిగిన గుమ్మడి తీగ నుంచి వచ్చేయండి. ఇంతకీ నేను ఈ పూలను ఎందుకు కోస్తున్నానో తెలుసా? ఒక్క చిన్న విషయం గుర్తుపెట్టుకోండి, ఇలా పిందె ఉన్న పూలను వదిలేసి కాడతో వచ్చిన పూలను మాత్రమే కోసుకోండి. మీకు కావాల్సిన పూలను కోసేసుకుని ఎంచక్కా వంటింట్లోకి వెళ్ళిపోదాం. గుమ్మడి పూలతో రెసిపీ చేద్దాం. ఇవి తొడిమలన్నింటినీ తీసేసి రెక్కల్ని ఎంచక్కా శుభ్రంగా ఇలా చిన్న చిన్న ముక్కల్లాగా రెడీ పెట్టుకొని ఒక గిన్నెలో శనగపిండి, ఉప్పు, కారం, కొంచెం వాము, పసుపు వేసేసి నీళ్లతో జారుగా దోసపిండిలాగా కలిపి రెడీ పెట్టేసుకోండి. నూనె వేడెక్కాక పెటల్స్ని ఈ పిండిలో కలిపి బజ్జీల్లాగా వేసేసుకోండి. మీలో ఎంతమంది గుమ్మడి పూల పకోడీలు తిన్నారో కింద కమెంట్స్లో తెలియజేయండి. కంపోస్ట్ వల్ల ఎన్ని లాభాలో చూసారుగా.